ఓకే.
గుర్తించాలని ముందుకు వేయటమే మన అందరి ధ్యేయం, మన అందరి సాధ్యం.
అంటే అయ్యా పిల్ల పాపలను చూడ, పిల్ల పాపలను చూడ, చదువుకుందామని సప్తి లేవు, చదువుకుందామని వీలు లేదు, పిల్ల వృద్ధులనేమో చూడు, వృద్ధులనేమో చూడు, పెన్షన్లు ఏమో రావు, పెన్షన్లేమో రావు, వితంతు
చూడా బలి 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 చదువుకున్న సత్తికి లేదు బలి బలి, ఉద్యోగాలే లేవు బలి బలి, లేవు బలి బలి, లేవు బలి బలి, అసలు గుర్తింపు అరే గుర్తింపే మనకు లేదు బలి బలి, గుర్తింపే మనకు లేదు బలి బలి.
లేదు. గుర్తింపు రాగా మనమంతా ఒకటై పోరాటమే సాగించాలో ఓ భారతీయుడా,
చాలో ఓ భారతీయుడా, ఓ యోధుడా, లేవయ్యా లేచి రావయ్యా, బేడ బుడగ జంగము రావై.
లేవయ్యా.
ఈనాడు మన పిల్లల్ని చదివించుకుందామంటే స్కూల్కి వెళ్తేనండి మీది ఏ కులం, సర్టిఫికెట్ కావాలి అంటున్నారు. ఆ పిల్లల్ని ఎలాగోలాగా చదివించి ముందుకు తీసుకెళ్లి ఉద్యోగాలు చేపిద్దామంటే మీది ఏ కులం, సర్టిఫికెట్ ఏదంటున్నారు. ఎక్కడ చూసినా సర్టిఫికెట్లు.
అన్నయ్య ఒక మాట, సర్టిఫికెట్ లేదు సర్టిఫికెట్ లేదు అంటున్నారు.
అవును
అసలు మనది తొమ్మిదో కులం సజ్జుల కులాల్లో మనది ఉంది కదా.
ఉంది కదా, అది ఎక్కడైనా చూస్తే రాజ్యాంగంలో.
అవును, అంటే చాలా మంది అనుమానం ఏం అడుగుతున్నారంటే వీళ్ళ ఎస్సీలు కాదు కదా ఎందుకు అడుగుతున్నారు, మేము మధ్యలో వచ్చి అడిగిన వాళ్ళం కాదు.
ఆహా అవును,
గత యాభై సంవత్సరాల క్రితం మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు మన అంబేద్కర్ గారు రాసినటువంటి తొమ్మిది యాభై తొమ్మిది సచివుల కులాల్లో తొమ్మిదో కులమైనటువంటి మన కులాన్ని ఈనాడు కొంతమంది స్వార్థపరులు మనల్ని తప్పించారు.
ఆనాడు అంబేద్కర్ గారు కులాన్ని స్వార్థపరులు. అందుకే ఒక్కసారి ఆలోచించండి.
అమాయక ప్రజలైనటువంటి మన బేడబుడగ జంగాలు అడుక్కోవడం తప్ప ఎవరినైనా ఆశించడం తప్ప శాసించడం తెలియనటువంటి అమాయకులు నోరు మూసుకున్నారు.
ఆహా అవును, ఆశించడం అమాయకులు. అవునవును,
కానీ ఇక నుంచి నోరు మూసుకోవడాలు లేవు.
లేవు,
ప్రతి ఒక్కరూ ఒకటే ఒక ఉప్పెనలా కదిలి మనకున్నటువంటి హక్కులు పోరాడి సాధించుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి.
కదలి పోరాడి. అవును,
మన బేడ బుడగ సంఘాలు ఎక్కడైతే ఉన్నా గాని అందరూ ఒకే మాటపై ఒకే తాటిపై ఒకే తాటిపై వచ్చి మన అన్న ఎలమ మన యలమర్తి మధు గారు అన్న కూడా నడిచి మన హక్కులను మనం సాధిద్దాం.
ఉన్నా గాని వచ్చి అవును మధు గారి నడిచి. అవును
పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలే అన్న మన నాయకుని మాటను మనమంతా నెరవేర్చుకుందాం.
అవును, సంఖ్యలు తప్ప మాటను. అవును, ఎందుచేతనంటే రెక్కలు ముక్కలు అయినను డొక్కలు నిండి నిండక, రెక్కలు ముక్కలు అయినను డొక్కలు నిండి నిండక, చిన్న చిన్న ఉద్యోగుల జీవన మొరలాలకింప అన్నా, ఓ అరే అన్నా అంబేద్కరా, అన్నా అంబేద్కరా, అమ్మని కలలెన్నో కన్నా అన్నా ఓ అంబేద్కరా, కమ్మని కలలెన్నో కన్నా అన్నా, ఏది నేడొకసారి నీ దేశము వైపు చూడు అన్నా అంబేద్కరా, అన్నా అంబేద్కరా, దీపాలకు నూనందక దివ్యలు కొండెక్కుతుంటే ఆ ఓ వర్ధిల్లాలి బేడబుడగ జంగాలకే వర్ధిల్లాలి,
అందుకే అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్. ఓహో, బేడబుడగ జంగాలకి బేడబుడగాల జంగాల ఐక్యత, బేడబుడగ జంగాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మీరు మూడు నిమిషాలకు ఒకసారి బంద్ చేసి మళ్ళీ తీయండి, అంత ఫార్వర్డ్ కాదు.
తీస్తున్నా తీస్తున్నా అలాగే తీస్తున్నా అలాగే.
వర్ధిల్లాలి బేడ బుడగ జంగాల ఐక్యత, వర్ధిల్లాలి బేడ బుడగ జంగాల ఐక్యత, యలమర్తి మధు నాయకత్వం, వర్ధిల్లాలి యలమర్తి మధు నాయకత్వం, బేడ బుడగ జంగాల ఐక్యత, వర్ధిల్లాలి బేడ బుడగ జంగాల ఐక్యత, యలమర్తి మధు నాయకత్వం, యలమర్తి మధు నాయకత్వం, వర్ధిల్లాలి బేడ బుడగ జంగాల ఐక్యత, వర్ధిల్లాలి బేడ బుడగ జంగాల ఐక్యత, యలమర్తి మధు నాయకత్వం, యలమర్తి మధు నాయకత్వం, వర్ధిల్లాలి యలమర్తి మధు నాయకత్వం.
కట్ చేసా.
కట్ చేసావా?
ఆ.